trinayani serial ద్వారా పరిచయమై ఎంతో ఫ్యాన్ బేస్ ని సంపాదించుకున్నారు pavithra jayaram. ఆమె నటనతో అందరినీ ఆకట్టుకున్నారు. ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది pavithra jayaram. గతంలో ఆమె తెలుగులో అనేక సీరియల్స్ లో నటించినా అప్పటికి ఆమెకి పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ trinayani సీరియల్లో ప్రముఖ పాత్ర పోషించి ప్రతి ఒక్కరిలో మంచి గుర్తింపును ఏర్పరచుకుంది. మొదట ఆమె కన్నడ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆమె యాక్టింగ్ బాగుండటంతో అక్కడ వరుస అవకాశాలు ఆమె సొంతమయ్యాయి. కన్నడలో పలు సీరియల్స్ చేసి ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అలా ఆమె తెలుగులో సీరియల్స్ లోకి పరిచయమైంది. మొదట్లో ఆమెకు తెలుగు సరిగ్గా వచ్చేది కాదట. కానీ తమతో పనిచేసే నటీనటులు తనకి తెలుగు నేర్పించారని ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. ఇక ఇదిలా ఉంటే మే 12వ తేదీన pavithra jayaram కార్ యాక్సిడెంట్ లో కన్నుమూశారు. కారులో ప్రయాణిస్తున్న ఈమె కారు అదుపు తప్పడంతో డివైడర్ ఢీకొట్టింది. దాంతో ఆ కారులో ఉన్న తన భర్త మరియు డ్రైవర్కి స్వల్ప గాయాలయ్యాయి. కానీ pavitra మాత్రం అక్కడికక్కడే స్పాట్లో కన్నుమూసింది. ఆమె మరణంతో తన కుటుంబ సభ్యులతో పాటు అభిమానులు కూడా కృంగిపోయారు. pavithra jayaramకు పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. అమ్మాయి పేరు ప్రతీక్ష, అబ్బాయి పేరు చందన్ కుమార్. pavitra కుమారుడు సినిమాటోగ్రఫీపై ఫోకస్ పెట్టారు. కాగా pavitra చాలా కాలం క్రితం తన భర్తతో విడిపోయి ఇద్దరు పిల్లలతో జీవిస్తోంది. ఆ తర్వాత కొద్ది రోజులకి సినీ పరిశ్రమకి చెందిన చంద్రకాంత్ని పెళ్లి చేసుకుని కలిసుంటుంది. ఇలా ప్రస్తుతం pavitra తన భర్త పిల్లలతో ఎంతో హ్యాపీగా తన జీవితాన్ని గడుపుతుంది. ఇటువంటి సమయంలో ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్లిపోయింది pavitra. అయితే ఈ సంఘటన తెలుసుకున్న ప్రేక్షకులు మాత్రమే కాకుండా ఇద్దరు పిల్లల భవిష్యత్ ఇక ఏమాత్రం సెటిల్ కాకముందే pavitra మరణించడంతో ఇప్పుడు పిల్లల కోసం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. ఇక pavithra jayaram మృతిపై ఆమె కూతురు సంచలన పోస్ట్ చేసింది. తన తల్లి మరణాన్ని జీర్ణించుకోలేకపోతోంది. మదర్స్ డే రోజే నా తల్లి నాకు దూరం అయ్యారు. మిస్ you అమ్మా, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను. నీకు ఈ దుస్థితి పట్టిన ఆ దేవుడిపై నాకు ఎంతో కోపం వస్తుంది. జాలి లేదా అనిపిస్తోంది. మా నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోయినా మా గుండెలో నువ్వు ఎప్పుడూ మాతోనే ఉంటావంటూ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది ప్రతీక్ష. అంత్యక్రియల్లో సైతం తల్లిని అలా చూస్తూ ఏడుస్తూ ఉండిపోయింది. ఆమెను ఓదార్చడం ఎవరి తరం కాలేదు.
Pavitra ఎన్నో కష్టాలు పడింది. ఇండస్ట్రీకి రాకముందు వాష్రూమ్స్ క్లీన్ చేయడం, లైబ్రరీలో పనిచేయడం వంటివి చేస్తుంది. ఆమెకు సరైన ఎడ్యుకేషన్ లేకపోవడంతో డబ్బు సంపాదించేందుకు వేరే దారి లేక ఇటువంటి పనులు చేస్తానని గతంలో ఇంటర్వ్యూలో తెలియజేసింది పవిత్ర. ఆ తర్వాత సినీ ఫీల్డ్లో అడుగుపెట్టి వరుస ఆఫర్లతో దూసుకుపోతోంది. ఇంతలోనే ఆమె అనుకోని విధంగా అనంత లోకాలకు వెళ్ళిపోయింది.